వ్యూవర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. P M Kisan పదహారు విడత కోసం రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఈ యొక్క అమౌంట్ అనేది ఏ తేదీన రైతుల ఖాతాల్లో జమ చేస్తారు అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, రైతు సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన పథకం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ఈ యొక్క పథకాన్ని అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఈ పథకం కింద రైతులకు ఏటా మూడు విడతలుగా ఆరు వేల రూపాయల చొప్పున పంట సాయం అందిస్తున్నారు. April, July, August, November, December, March సమయాల్లో కేంద్రం ఈ యొక్క ఆర్థిక సాయాన్ని నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో జమ అవుతాయి. రీసెంట్గానే పిఎం కిసాన్ పదిహేనవ విడత నిధుల్ని అర్హులైన రైతుల ఖాతాల్లోకి జమ చేయడం కూడా జరిగింది. నవంబర్ పదిహేనున ప్రధాని నరేంద్ర మోడీ జార్ఖండ్ పర్యటనలో సమయంలో పిఎం కిసాన్ పదిహేనవ విడత అమౌంట్ అనేది పంపిణీ చేయడం జరిగింది. మొత్తం ఎనిమిది కోట్ల మందికి పైగా లబ్ధిదారుల అకౌంట్లో రెండు వేల రూపాయల చొప్పున డబ్బులైతే జమ చేయడం జరిగింది. ఇక ఇప్పుడు రైతులందరూ కూడా పిఎం కిసాన్ పదహారవ విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో అన్నదాతలకు శుభవార్త చెప్పింది కేంద్రం. పిఎం కిసాన్ పదహారవ విడత నిధు నిధుల తేదీ ఖరారు చేశారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీన రైతుల ఖాతాలో ఈ యొక్క అమౌంట్ అనేది జమ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. పిఎం కిసాన్ పదహారవ విడత లబ్ధిదారుల అకౌంట్లో రెండు వేల రూపాయల చొప్పున డబ్బులు జమ కానున్నాయి. ఈ డబ్బు అందుకోవాలంటే రైతులు ఖచ్చితంగా పూర్తి చేయాల్సిన ముఖ్యమైన పని ఈకేవైసీ. ఇది పూర్తి చేసిన వారికి మాత్రమే ఈ యొక్క అమౌంట్ అనేది జమ అవుతాయి, లేకపోతే లేదు. ఆన్లైన్ విధానంలో మీ ఈకేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుంది. అంతేకాదు మీ బ్యాంక్ ఖాతా ఆధార్తో కూడా లింక్ చేయాలి. ఈ రెండు పనులు చేయకపోతే పిఎం కిసాన్ పదహారో విడత డబ్బులైతే జమ కావు. కాబట్టి వెంటనే ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. ఈకేవైసీ ప్రక్రియ అనేది ఎలా చేసుకోవాలి అనే వాటి గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. సో ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఆ వీడియోని మిస్ కాకండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching.